Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనమైతే ఫంక్షన్స్లో మిగిలిపోయే చికెన్ కర్రీని మనం ఫ్రై కింద ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, వేస్ట్ అవ్వకుండా అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి నేను ట్రై చేసినట్టు ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది, అందరూ మెచ్చుకుంటారు. దీనికోసం నేను ఒక 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 2 యాలకులు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసానండి. కొంచెం రోస్ట్గా వేయించాను చూడండి. ఒకసారి అది పట్టుకుంటే చూడండి ఎలా ఇరుగుతుందో. ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీని పేస్ట్ కోసం పక్కన పెట్టానండి. అలాగే నేనైతే చికెన్ కర్రీ ఫంక్షన్లో మిగిలింది చూపిస్తున్నాను చూడండి. ఈ కర్రీని నేనైతే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. దీనికోసం మందపాటి బాండి అయితే పెట్టానండి. అలాగే 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసాను. ఇలా పోసిన ఆయిల్లో ఒక 2-3 రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేస్తున్నానండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి చికెన్ కర్రీ, ఆల్రెడీ కుక్ అయిన చికెన్ కర్రీని నేను వేడివేడి ఆయిల్లో వేస్తున్నాను. ఇది ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకోవాలండి. ఆల్రెడీ ఫంక్షన్లో వండిన కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మరింత టేస్ట్ కోసం నేనైతే ఇలా ట్రై చేశాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి ఇలా కుక్ అవుతూ ఉండాలి. అడుగున అస్తమానం కలుపుకుంటూ ఉండాలండి. అలా అని పీస్ మరీ డివైడ్ అవ్వకుండా చూసుకోవాలి. అడుగు పట్టకుండా చూసుకోవాలండి. ఇలా కరివేపాకు వేసాం కదండి, కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ అంతా ఆయిల్కి వచ్చి ఇదే ఆయిల్లో కర్రీ కుక్ అవుతుంది కాబట్టి కర్రీకి అంతా ఆ ఫ్లేవర్ బాగా మిక్స్ అవుతుంది. చూడండి ఒక 5 మినిట్స్కి చూడండి అడుగు పడుతుంది కాబట్టి మనం అడుగు పట్టకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి నేను కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్ అయితే వేసాను కాబట్టి కొంచెం సాల్ట్ అయితే వేసానండి. ఈ సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అడుగు పట్టకుండా చూసుకోండి.
ఇంకో 5 మినిట్స్ తర్వాత నేనైతే ఇందాక చూపించిన మసాలా అంతా కూడా కొంచెం పొడి అయితే చేసుకున్నానండి. ఆ పొడి అంతా ఈ కర్రీలో అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఫ్లేవర్ ఇంకా మరింత టేస్ట్గా ఉంటుందండి. ఈ ఫ్లేవర్ అంతా కర్రీకి పట్టి ఈ చికెన్ పీస్ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, అడుగున ఇలాగ మొత్తం ఒకసారి తీసేస్తే చాలా నీట్గా ఉంటుంది. చూడండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టేనండి. ఇలా దగ్గర పడేంత వరకు అడుగు పట్టకుండా నీట్గా కలుపుకోవాలి. బాగా దగ్గర పడింది కదండి. ఇంకా నేనైతే ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే పైనుంచి కొంచెం కరివేపాకు అయితే వేసాను. వేసి ఒకసారి బాగా కలుపుతున్నాను. ఈ కర్రీ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత అడుగు పట్టదండి. ఫస్ట్లో అయితే పట్టింది కానీ ఇప్పుడైతే పట్టదు, ఎందుకంటే కర్రీ బాగా ఫ్రై అయింది కాబట్టి అడుగు పట్టదండి. చూడండి, ఇంక ఇది రెడీ అయిపోయినట్టే. ఇది మనం రైస్లో కానీ చపాతీలో కానీ లేదా సైడ్ డిష్లో కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి ఈరోజు మన రెసిపీ వచ్చేసి. Thanks for watching అండి.